Hello friends, welcome to SuniFoodnetwork. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి ఉండలు. పాకంతో పని లేకుండా చాలా ఈజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఇందుకోసం పచ్చి కొబ్బరిని గంటలు గంటలు కూర్చొని తురుముకోని అవసరం లేదండి. జస్ట్ కొబ్బరిని మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. దీనిని పచ్చి కొబ్బరితోనే కాకుండా ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్తోనే సాఫ్ట్ అండ్ డెలీషియస్ కొబ్బరి లడ్డూలు సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి ఆలస్యం ఎందుకండి, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా పచ్చి కొబ్బరిని నేను వేడి నీటిలో ఒక ఐదు నిమిషాల పాటు బాయిల్ చేస్తున్నాను. ఎందుకంటే చిప్ప నుండి కొబ్బరి త్వరగా వేరు అవుతుంది, అలాగే లడ్డు టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో నేను ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉడికించాను. చూసారా, ఉడికిస్తే ఇలా ఈజీగా కొబ్బరి అనేది వేరు అవుతుంది. ఇప్పుడు చల్లారాక కొబ్బరిని వేరు చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకుందాం. అలాగే ఫ్లేవర్ కోసం ఒక నాలుగు యాలకులను కూడా ఇప్పుడే తీసుకోవాలి. మెత్తని పేస్ట్ కోసం కొంచెం వాటర్ అనేది అవసరం అవుతుంది. సో మనం వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేయాలి, ఎక్కువగా యాడ్ చేయకూడదు. కొద్దిగా వాటర్ యాడ్ చేశాక మళ్ళీ మిక్సీ చేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా ఉంటే మెత్తగా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఈ కొబ్బరి పేస్ట్ని తీసుకుందాము. ఈ కొబ్బరి అనేది నాకు రెండు కప్పుల వరకు అయిందండి. సో దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఒక రెండు నిమిషాల పాటు అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేశాక మరో మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ ఉండాలి. స్టవ్ని హై ఫ్లేమ్ చేస్తే కొబ్బరి అంతా మాడిపోయే అవకాశం ఉందండి. సో లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ ఉండాలి. ఇలా మూడు నిమిషాల తరువాత కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం బెల్లం తురుమును ఒక కప్పు వరకు తీసుకుందాము. మీరు స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవారైతే కొద్దిగా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. దీనిని ఉండలు లేకుండా స్మాష్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయి ఒక లడ్డు కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకుందాము, లేకుంటే స్కిప్ చేసేయచ్చు.
డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాము. చల్లారాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా ఉండలుగా చేసి సర్వ్ చేసుకుందాము. ఈ లడ్డు అనేది ఎంతో టేస్ట్గా అండ్ సాఫ్ట్ అండ్ డెలిషియస్గా ఉంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.